మేము కూడా చిలుకూరులో మేము కూడా వంశపారంపర్య అర్చకత్వం చేస్తున్నటువంటి కుటుంబంలోని వాళ్ళం. దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాలుగా మా కుటుంబం వాళ్ళు స్వామివారి సేవలో ఉన్నారు. ఇప్పుడు మీరు చూసే chilukuru వేరు, యాభై ఏళ్ల ముందు చూసిన chilukuru వేరు. మా తాతగారు వెళ్తున్నప్పుడు రా లాంతరు పట్టుకొని సాయంకాలం వెళ్ళాలి. లాంతరు పట్టుకొని వెళ్ళేటప్పుడు దారిలో పాములు కనిపించవచ్చు, తేళ్లు కనిపించవచ్చు, ఏమైనా కనిపించవచ్చు. కొన్నిసార్లు వర్షం బాగా పడుతున్నప్పుడు దాటుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. వర్షం పడుతు ఇప్పుడైతే మీరు అంటే భగవంతుడి యొక్క సేవ మనకి నిర్దిష్ట నిర్దేశించబడినటువంటి కర్తవ్యము, మనం దాన్ని వదలడానికి వీల్లేదు అనేటటువంటి ఒక భావనతో కనీసం ముప్పై మూడు వేల దేవాలయాల్లో ఉండే దేవాలయ అర్చక స్వాములు, సన్నాయి వాళ్ళు, క్షురకులు, చాకలి వాళ్ళు, దీపిటి పట్టేవాడు, డప్పు వాయించేవాడు, కొమ్ము వాయించేవాడు, వీళ్ళందరికీ కూడా ఒక వ్యవస్థగా, ఒక పద్ధతిగా కులవృత్తితో ఇమిడి ఉండేటటువంటి దేవాలయ వ్యవస్థని ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి కేవలం అర్చకుల్ని బూచిగా చూపించి ఏం చూపించారు? మీ ఈనాడు మీరు చూ చెప్పినటువంటి విషయంలో ఈనాడు ఫ్రంట్ పేజ్లో కలియుగ వైకుంఠపాళి అని చెప్పి తిరుమల అర్చకుడి గురించే రాశారు. ఈ చిన్న చిన్న దేవాలయాల అర్చకులు త్యాగం చేసేది రాయలేదుగా. అంటే ఒక చల్లాకొండ కమిషనే దురుద్దేశపూర్వకమైన కమిషను. దానికంటే ముందు ఉన్నటువంటి చట్టం పివి నరసింహారావు గారు మన లా మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎండోమెంట్ మినిస్టర్గా కూడా ఉన్నప్పుడు అరవై ఆరులో చేసినటువంటి చట్టం తర్వాత ఎనభై ఏడు వరకు ఆ చట్టం ఇరవై ఒక సంవత్సరాలు ఉండింది, అమల్లో ఉండింది. ఒక్కరోజైనా అర్చకులు కానీ దేవాలయ సిబ్బంది కానీ రోడ్డు పైనకు వచ్చారా? రాలేదే. ఎనభై ఏడులో చట్టం సవరించబడిన తర్వాత ఇప్పటికీ కూడా అర్చకుడు గోపురం ఎక్కుతున్నాడు, అర్చకుడు ఆత్మహత్య చేసుకున్నాడు రెండు వేల ఒకటో సంవత్సరంలో. అంటే ఒక వ్యవస్థని నాశనం చేయడానికి ఒక చట్టము ఒక ఉదాహరణ అంటే అది మనం చెప్పొచ్చు. ఇప్పుడు మీరు అడిగినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్న, రెండు వేల ఏడవ సంవత్సరంలో చట్టం సవరించబడింది, ఇంతవరకు ఎంత అమలు పరిచినారా లేదా అని అడుగుతున్నారు కదా.
అమలు ఏ దశలో ఉంది అని అవి అమలు పరుస్తున్నారని నమ్ముతున్నాం మేము.
అది కాలేదు స్వామి, ఇంకా కాలేదు. మన దురదృష్టం ఏంటి అంటే మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయనని ఎవరినన్నా ఎవరన్నా ఏమన్నా అననివ్వండి, క్రిస్టియన్ చీఫ్ మినిస్టర్ అనివ్వండి, ఏమన్నా అననివ్వండి, ఆయన
బట్ బట్ అలా అనుకోవడం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు మీ అర్చక సమాఖ్యలందరూ కలిసి వారిని అభినందించారు.
అర్చక బంధు అని పేరు పెట్టాము ఆయనకి, అర్చక బంధు అని పేరు పెట్టాము.
అర్చక బంధువు అని మీరు టైటిల్ ఇచ్చారు. ఆ రోజు ఆ రోజు వారు మాట అవును.
ఆయన తిరునిలయంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా అందరి